సాయి భక్తులందరికీ ఓం సాయిరాం. ఆ బాబాగారి దయ వల్ల అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ సాయినాథుడి ఆశీర్వాదంతో ఈరోజు వీడియోని స్టార్ట్ చేసుకుందాం. సాధారణంగా మనము ప్రతిదానికి ఏదియో ఒక దైవమునకు మ్రొక్కుకొనుట, పబ్బము గడవగానే ఆ మ్రొక్కును మరిచిపోవుట జరుగుచుండును. కానీ ఏది అయినను మ్రొక్కు పెట్టినచో దానిని ముక్కుపిండి వసూలు చేయు వరకు తన పట్టును సడలించని దైవముగా శ్రీ వెంకటేశ్వర స్వామిని గురించి మనకందరికీ తెలిసే ఉన్నది. ఈ విషయములో బాబాకు కూడా రవ్వంత పట్టుదల ఉన్నట్లుగా తెలుస్తుంది. సాయి నాకు సాయము చేయమని ప్రేమగా అడిగినచో నేను సాయము చేతును కదా, మరి మ్రొక్కులేలా? మీ మొక్కుబడులను ఎవడు కోరినాడు? ప్రేమయు భక్తియు చాలును, కాసింత శ్రద్ధయు కూసింత సహనమును చాలును. అయినను మ్రొక్కుకొనినచో ఆ మ్రొక్కు తీర్చవలసినదే, లేనిచో అసత్య దోషమంటును సుమా అని బాబా తరచూ చెప్పుచుండెడివారు. ఆయన తన భక్తులకు అసత్య దోషము అంటనిచ్చడి వారే కాదు. దానికి ఉదాహరణగా ఒక సంఘటన గురించి తెలుసుకుందాము. సాయి సచ్చరిత్ర లీలలలో ఒకటైన అన్నాసాహెబ్ కులకర్ణి 10 రూపాయల మ్రొక్కు ఏంటో తెలుసుకుందాం. శ్రీ కులకర్ణి బాబా భక్తు శ్రేష్ఠులలో ఒకడే కాని అతడెప్పుడునూ బాబాను ప్రత్యక్షముగా చూచి ఉండలేదు. బాబాసాహెబ్ పేటే ఇచ్చిన బాబా పటమును మాత్రము నిత్యము పూజించుకొనుచుండెను. ఒకనాడాయన ఉద్యోగరీత్యా బావండి పర్యటనకు పోయినాడు. ఆయన వెడలిన మూడవ నాడు కులకర్ణి ఇంటికి ఒక పకీరు వచ్చెను. అతనిని చూడగానే ఇంటిలోని వారు, అయ్యా, తమరు షిరిడీ సాయిబాబాయా అని అడిగినారు. కానీ ఆ పకీరు తాను భగవంతుని సేవకుడని చెప్పుకొని దక్షిణను అడిగెను. శ్రీమతి కులకర్ణి 1 రూపాయి ఇచ్చినది. ఆ పకీరామెకొక చిన్న పొట్లముతో ఊదీనిచ్చి దీవించి వెడలిపోయినాడు. ఇది ఇట్లుండగా పర్యటనలో తన గుర్రము జబ్బు పడుటచే కులకర్ణి ఆ రోజునే ఇంటికి తిరిగి వచ్చెను. జరిగినది తెలుసుకొని నేనే ఇంటి వద్ద ఉన్నచో 10 రూపాయలు ఇచ్చేవాడినని చెప్పినాడు. ఆ పకీరుకై వెతికినాడు, దొరకలేదు. ఇంటికి వచ్చి భోజనము చేసి సాయంత్రమున మిత్రుడగు చిత్రేతో కలిసి వ్యాహ్యాళికై పోగా ఒక పకీరెదురు వచ్చి దక్షిణ అడిగెను. కులకర్ణి 1 రూపాయి ఇచ్చెను. పకీరు దానిని చూచి ఇంతేనా, ఇంకనూ కావలెను అనుటతో కులకర్ణి మరొక 2 రూపాయలు ఇచ్చినాడు. అయినను పకీరు ఇంకా ఇంకా ఇమ్మనుటతో కులకర్ణి మిత్రుడైన చిత్రే వద్ద 3 రూపాయలు అప్పు చేసి ఇచ్చినాడు. చాలదనినాడు పకీరు. దానితో ఆయన ఇంటికి ఆహ్వానించినారు. ఇంటి వద్ద కులకర్ణి మరో 3 రూపాయలు ఇచ్చెను. అప్పటికి పకీరునకు మొత్తము 9 రూపాయలు ముట్టినవి. పకీరు ఇంకా దక్షిణ అడుగుటతో కులకర్ణి, అయ్యా, నా వద్ద 10 రూపాయల నోటు మాత్రమే ఉన్నది అనినాడు. అదిమ్ము అని దానిని తీసుకొని 9 రూపాయలను తిరిగి ఇచ్చివేసి, 10 రూపాయలు ఇచ్చెడి వాడినని అంటివి కదా, లెక్క సరిపోయినది అని పకీరు చకచకా వెళ్ళిపోయినాడు. ఆ పిదప ఎంత వెదికినను అతని జాడ కనపడలేదు. ఇంతకు ముందు కులకర్ణి భార్య వద్ద 1 రూపాయిను తీసుకువెళ్ళిన పకీరు కులకర్ణి 10 రూపాయలు ఇస్తానన్న మాట కోసం మరలా వచ్చి 10 రూపాయలను వసూలు చేసినారు. అంటే అతనెవరో కాదు, ఆ షిరిడీ సాయినాథుడే. తన భక్తుడికి అసత్య దోషం అంటకూడదనే కారణంతో మరలా తిరిగి వచ్చి 10 రూపాయలను వసూలు చేసినారు. ఆ సాయినాథుడు సర్వాంతర్యామి, ఎల్లప్పుడూ తనని నమ్మిన భక్తుల వెంటే ఉండి తప్పక రక్షిస్తారు. అలాగే మనందరి వెంట కూడా ఉండి ఎల్లప్పుడూ రక్షించాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరాం, ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే SKYS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.